హాయ్ అండి, నేను మీ Sailaja అండి. ఈ వీడియోలో ఏంటంటే మీషో నుంచి తీసుకున్న ఫ్యాబ్రిక్ అండి. ఇది కస్టమర్ వాళ్ళు తీసుకొని డైరెక్ట్ ఖమ్మం డిస్టిక్ నుంచి ఇక్కడికే ఆన్లైన్లో పంపించారండి. ఇది వచ్చేసి కాటన్ కాదు, కాటన్ ప్లస్ పాలిస్టర్ కలిసిన లెక్క ఉన్నది. ఇది 4.5 మీటర్స్ వచ్చింది. ఒక అంటే మదర్ నైటీ లెక్క కుట్టమన్నారు. ఇప్పుడు నైటీలు డ్రెస్ లెక్క కుడుతున్నాం కదా, అలా కుట్టమన్నారు అనమాట. నేను అన్న కదా 4.5 ఉంది కదా, ఇంత క్లాత్ వేస్ట్ చేయటం ఎందుకనేసి మీకు మీ పాపకి ఇద్దరు కుడతా అని చెప్పా. అయితే వాళ్ళు ఓకే అన్నారు. నేను ఇంకా ఇప్పుడు బాడీ పార్ట్ వరకు లైనింగ్ వేయమన్నారు. అంటే వాళ్ళు ఏం చెప్పలేదు. నేను అన్నా కదా బాడీ వర్క్ లైనింగ్ వేస్తే బాగుంటుందేమో, మరి ఇది కొంచెం డెలికేట్గా అంటే లైట్ వెయిట్గా ఉంది చాలా. కాటన్ అయితే అతికినట్టుగా బరువుగా ఉంటుంది, ఇది అలా లేదనమాట. అందుకోసమని నేను బాడీ వర్క్ వేద్దాము అన్నా. సరే ఓకే అన్నారు వాళ్ళు. ఇప్పుడు నేను బాడీ వర్క్ వేస్తున్నా. దానికోసం నేను 1 మీటర్ క్లాత్ తీసుకొని అందులో పాపకు తనకు బాడీ క్లాత్ వరకు తీసి పక్కకు పెట్టి పాపకి ఇప్పుడు తల్లికి కట్ చేసిన మదర్కి. నేను ఇప్పుడు మదర్కి ఏంటంటే 14 ఇంచెస్ ప్లస్ షోల్డర్ 15 వచ్చి 5.5 వచ్చింది. నెక్ డౌన్ అంటే తనకు నేను ఫోన్ చేసి కనుక్కోలేదు. అంటే I neck పెట్టమని, నైటీ కదా I neck పెట్టమంటుందా లేకుంటే డ్రెస్ లెక్క డీప్ పెట్టమంటుందో నాకు అర్థం కాలేదు. తనకు ఫోన్ చేస్తే తనది ఫోన్ కలవలే. నేను జస్ట్ చంక లూజును ప్లస్ షోల్డర్ ఒకటి కొలత వేసుకొని నెక్ తీయలేదండి, లైట్గా బోట్ నెక్ లెక్క కట్ చేసి ఉంచా. ఒక లైన్ నెక్ అంటే డీప్ దించవచ్చు, లేదంటే బోట్ నెక్ తోటి కుట్టేయచ్చు అన్నట్టుగా నేను తీసి ఉంచాను. నేను తనను కనుక్కున్న తర్వాత నేను ఆ నెక్ అనేది కట్ చేస్తాను. ఇంకా దీన్ని బట్టి మనం ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవచ్చు మనం ఈజీగా. ప్రస్తుతానికి ఫస్ట్ ఏంటంటే పిల్స్ది కదా, 2 లేయర్స్ కదా ఈ ఫ్రాకు. నేను ఫస్ట్ కింద లేయర్స్ ఉంటుంది కదా మనకు, అది 15 ఇంచెస్. ఫస్ట్ 15 ఇంచెస్ క్లాత్ తీస్తున్నా. ఎలాంటిది 2 మడతలతో వేసాండి ఈ క్లాత్ నేను ఇప్పుడు. అంటే 4 మడతలు ఉంది ఇప్పుడు ఇది మనకు. 4 మడతలు అంటే 2 పొరలు వస్తుంది మనకి క్లాత్ ఇది. దీనికి నేను దీని దాంట్కి నేను పైది 2 పొరలు తీసుకుందాం అనుకుంటున్నా 2 మడతలతో. నేను కిందది 4 తీసుకోవాలంటున్నా, ఎందుకంటే ఎక్కువ ఫిల్స్ పెట్టుకోవచ్చు. 3 తీసుకున్నా తక్కువ ఫిల్స్తో సెట్ చేయొచ్చు. కాకుంటే క్లాత్ ఎక్కువ తక్కువ ఉంది కదా మన చేతిలో, మనం దాన్ని మిగిల్చిన వేస్ట్ అయిపోతుంది కదా అనేసి నేనైతే 4 ఫిల్స్ కోసం 4 క్లాత్ 4 ముక్కలు తీసుకున్నాను. ఒక్కొక్క ముక్క వచ్చేసి మీటర్ బాగుంది ఇలా. అంటే ఇది మొత్తం కలిసేసి 5 మీటర్స్ వచ్చేసింది. ఇంకా నేను పెద్దది అంటే నడుం కంచి కిందకి వేస్తాం కదా ఫస్ట్ ముక్క, ఆ ముక్క కొలత ఇప్పుడు ఇది వచ్చేసి నాకు 22 దాకా ఉన్నదండి. 22 అంటే నేను 22 ప్లస్ ఇది 15 మొత్తం 37 వస్తుంది నాకు. అమ్మాయి అంటే యాంకిల్ వరకే పెట్టమన్నారు, లాంగ్ నైటీ లెక్క కాదు, యాంకిల్ వరకు పెట్టమన్నారు. నేను అలానే తీస్తున్నా. ఇది మాత్రం 22 తీసుకున్నా, 2 పొరలే తీసుకునేది.
ఇదేమో 4. అలా తీసుకోవటం వల్ల ఏంటంటే ఫిల్స్ కింద ఎక్కువగా వస్తుంది, వితౌట్ లైనింగ్ కాబట్టి మనకు చూడడానికి కూడా మంచి కుర్చీలు మంచిగా ఆగుపడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వారైతే క్లియర్గా కావాలన్నా నేను చూపిస్తాను అది ఎలా అనేది. ఇప్పుడు నేను బాడీ వరకు కొలతలేసి తీస్తున్నా. సేమ్ ఒక్క పార్ట్లోనే నేను బాడీ ఫ్రంట్ బ్యాక్ తీద్దాం అనుకున్నా. అలా ఎందుకు అంటే పాపకు కుడదాం అనుకున్నాం కదా మనం, క్లాత్ ఎక్కడ వేస్ట్ చేసినా మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాలని నేనైతే ఉన్న క్లాత్ తోటి అడ్జస్ట్ చేస్తున్నా. చూడండి, ఇంకా నేను ఈ క్లాత్ తోటి నేను కట్ చేస్తున్నా. సైడ్ ముక్క ఏమన్నా లైట్గా పడితే కడదాం అనుకుంటున్నా, కుట్టేటప్పుడు తెలుస్తుంది నాకు అది పడుతుందా పడదా అనేది మెజర్మెంట్స్ని బట్టి. లైట్గా పడితే కడదాం, చిన్న ముక్క కట్టుకోవచ్చు, లేకుంటే లేదు. ఇంకా నా తర్వాత ఇప్పుడు మనకేంటిది హ్యాండ్స్ తీయాలండి. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్ నేను తనకు బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు. నేను 8 ఇంచెస్ తీసుకున్నా. 8 ఇంచెస్ కాంచి నేను చంక డౌన్ వచ్చేసి నాకు 3.5 తీసుకున్నా. నేను 3.5 తీసుకొని ఇంకా మనం పిల్స్ కోసం అది మన ఇష్టం ఎక్కడి వరకు చూడండి, నేను 3 ఇంచెస్ వదిలేసి నేను పిల్స్ కోసం తీస్తున్నా. అంటే వాళ్ళు మనల్ని పెట్టమని అడిగిన దాన్ని బట్టి మనం పిల్స్ పెట్టాలి కదా, దానికోసమని నేను ఇలా తీసుకుంటున్నా. ఎప్పుడైనా సరే టైలర్స్ ఎంత కష్టపడ్డా వాళ్ళు ఎట్లాంటి పని చేస్తున్నా కస్టమర్ హ్యాపీ ఉండాలనే ఇంటెన్షన్ తోటి ప్రతి టైలర్ కూడా కుడుతుంటారు. నేనైతే సేమ్ అదే ఇంటెన్షన్తో కుడతాను. ఎందుకంటే వాళ్ళు ఖమ్మం నుంచి మన దగ్గరకు పంపిస్తున్నారంటే వాళ్ళకి నచ్చినలాగా మనం కుట్టాలి కదా, వాళ్ళకి ఇష్టమైనట్టు కస్టమైజ్ చేయటం నాకు నచ్చిద్ది కాబట్టి నేను అలా కుడుతున్నాను. నేను మీకు ఎలా అయితే మీరైతే ఎలా కుడతారో నాకు కూడా కామెంట్ పెట్టండి. నేను కింద హ్యాండ్స్కి లైనింగ్ లేదండి బుట్టకి, ప్లస్ కింద పట్టి కోసం లైనింగ్ను ప్లస్ ముక్క కట్ చేసే చూసారు కదా, అది మందం ఉంటే కొంచెం బుట్ట అనేది అక్కడ పైన లేసి ఉంటుందని తీసుకున్నా. ఇంకా మిగిలిన క్లాత్లోనే చిన్న పాపకు కుట్టాలండి. చూస్తున్నారు కదా, ఇదే క్లాత్ ఉన్నది మనకు మొత్తం మీద ఓవరాల్గా. దీన్ని నేను చిన్న పాపకు కింద వచ్చేసి 10 ఇంచెస్ తీసుకుంటున్నాండి. తనకు కింద 2 లేయర్స్ 3 లేయర్స్ క్లాత్ మనం తీసుకుంటున్నాం. 3 లేయర్స్ కూడా లేదు, తక్కువ ఉంది. అయితే నేను ఏం చేస్తున్నా 2 లేయర్స్ తీయంగా కొంచెం అనిపిస్తుంది నాకు ఇది. దీంట్లోనే మళ్ళీ కింద పార్ట్ మనం బాడీ నుంచి కిందకు వచ్చే పార్ట్ తీయాలి, ప్లస్ ఆ పాపకు బాడీ పార్ట్ తీయాలి. కాబట్టి నేను క్లాత్ని ఫోల్డ్ అడ్డంగా మలిచాను. నేను అడ్డంగా మలిచి నేను తీస్తున్నా చూడండి. ఇది 11 తీసుకున్నా అండి. ఆ 10 తీసుకున్నందుకు పైది కాబట్టి కొంచెం ఒక 2 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నా. ఇందులోనే ఇంకా నేను తన బేబీది బాడీ పార్ట్ కూడా కట్ చేసుకుంటా అండి. లైనింగ్ చెప్పా కదా బాడీ వర్క్ ఏమన్నారని, నేను బాడీ వర్క్ సరిపోను లైనింగ్ తీసుకుంటున్నా. చిన్న పాప కదా, కొంచెమైనా లైనింగ్ సరిపోతుంది, ఒక పావు మీటర్ పడుతుంది బాడీ వరకు. నేను అలా తీసుకున్నా.
పావు మీటర్ తీసుకొని తన కొలతలు కూడా పాపది సైజు మనకాడ పర్ఫెక్ట్గా ఏం లేదండి. పాపను కూడా నేనేం చూడలేదు. 1.5 month, 1.5 year అనేసరికి నేనైతే మామూలుగా అట్లా కట్ చేస్తున్నా. ఎందుకంటే ఎంతోమంది కుట్టు ఉంటాం కదా, అలవాటుతో కుడుతున్నా. ఏమన్నా వెనకైతే నేనైతే థ్రెడ్స్ పెడతా కదా, లూజ్ ఉంటే కుట్టుకుంటారు, లేకుంటే ఒక కుట్టు అయితే వేయించుకుంటారు అన్న ఇంటెన్షన్తో కుడుతున్నా నేను. మీకైతే ఎలా అనిపించిందో చెప్పండి. ఇదైతే మీషోలో అయితే దీని కాస్ట్ చెప్పలే కదా మీకు, నాకు ఇది వాళ్ళు చెప్పారండి. కాస్ట్ వచ్చేసి 318 8నో 317 చెప్పారండి నాకు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంత తక్కువ కాస్ట్ తోటి ఇంత మంచి డ్రెస్సులు రెడీ అయినాయి. దీని స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో పెడితే.